ఉండి నియోజకవర్గం అభివృద్ధి కోసం దాతల నుంచి సహాయం సేకరిస్తున్నారు ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. కాలువలో పేరుకుపోయిన గుర్రపు డెక్క ఇరిగేషన్ పనులు చేసేందుకు రైతుల నుంచి నిధులు సేకరిస్తున్నారు. మిత్రులతో కలిసి యాభై లక్షల రూపాయల విరాళంతో పనులు ప్రారంభించారు. అలాగే అకివీడులో కిడ్నీ వ్యాధితో పడుతున్న వారికి దాతల సహకారంతో డయాలసిస్ కిట్లను అందజేస్తున్నామని ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు తెలిపారు.
చేస్తున్నాను నా నియోజకవర్గానికి అనేది ఇంపార్టెంట్. పూర్తిగా నా నియోజకవర్గానికి నేను పరిమితమై నిధులు లేమైతే చాలా దారుణంగా ఉంది. నేను మన జిల్లా కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గాంధీ గారితో చర్చించడం జరిగింది. డ్రైనేజ్ అండ్ ఇరిగేషన్ సిస్టమ్ పూడిక తీక అసలు ఉమ్మడి జిల్లాకే గత ఐదు సంవత్సరాల్లో ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఒక చిన్న పార కూడా కెనాల్లో వాళ్ళు పెట్టిన పాపాన పోల. మరి కలెక్టర్ గారుతో ఒక ఆలోచన చేసి ఉండి ఇరిగేషన్ డెవలప్మెంట్ ఫండ్ అని కలెక్టర్ గారే ఒక సెపరేట్ అకౌంట్ ప్రారంభించేలాగా నేను నా స్నేహితులు ఒక యాభై లక్షల రూపాయలు ఆ ఫండ్లో మా వ్యక్తిగతంగా మేము జమ చేసి, అలాగే ఆక్వాకల్చర్లో ఉన్న ఇంకా గత ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులే సరే, ఇంక ప్రభుత్వం ప్రభుత్వమే కాబట్టి రైతులకు రావాల్సిన డబ్బులు ఉన్నాయి, ఎవరి కష్టాలు వాళ్ళు ఉన్నారు. రేపటికల్లా బహుశా అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాను. ఎకరానికి కేవలం ఒక వెయ్యి రూపాయలు మీరు ఫండ్లో జమ చేస్తే ఆ గుర్రపు డెక్క ప్రాబ్లం కానీ, పూడుకుపోయిన దగ్గర ఆ పూడిక తీయటానికి స్మూత్ ఫ్లో నీరు దూర ప్రాంతాలకు కూడా ఎటువంటి